శివాజ్ఞను అనుసరించి అచ్యుతుడు 12,000 దివ్య సంవత్సరాలు కఠోర తపస్సు చేసినా శివ సాక్షాత్కారం కాలేదు. కర్తవ్యం తెలియలేదు. విష్ణువు శివుని స్మరిస్తూ కర్తవ్యాన్ని గురించి చింతిస్తూ ఉండగా మళ్లీ తపస్సు చేయాల్సిందిగా అంతర్వాణి వినిపించింది. విష్ణువు మరలా తపస్సుకు పూనుకున్నాడు. అనేక వేల సంవత్సరాల తర్వాత విష్ణువు జ్ఞాన మార్గం నుండి బయటకు వచ్చి శివుని మహిమను స్మరించుకున్నాడు. ఆ సమయంలో అత్యంత అద్భుతమైన రీతిలో శివమాయా ప్రభావంతో విష్ణువు శరీరం నుండి అనంతమైన జలధారలు బయటకు వచ్చాయి. సర్వము జలమయమైంది. తపస్సుతో అలసిపోయిన విష్ణువు ఆ జలాలపైనే యోగ నిద్రలోకి వెళ్ళాడు. ఆ కారణంగానే విష్ణువుకు నారాయణుడు అనే పేరు వచ్చింది. సృష్టి అంతా జలమయమే. విష్ణువు తప్ప ప్రకృతి వికారాలేమీ అప్పుడు లేవు. పుణ్యపురుషుడైన విష్ణువు నుండి వివిధ తత్వాలు వ్యక్తమైనాయి. సృష్టిలోని 24 తత్వాలను ఏకం చేసి దానిని శివేచ్ఛతో తన ఆధ్వర్యంలో ఉంచుకొని పరబ్రహ్మ స్వరూపమైన జలములపై యోగనిద్రకు ఉపక్రమించాడు. ఆ విధంగా నారాయణుడు యోగనిద్ర పరవశుడు కాగానే శివుని సంకల్పంతో అతని నాభి నుండి అనంతకోటి విస్తీర్ణమైన ఒక మహాపద్మం ఆవిర్భవించింది. అప్పుడు పరమేశ్వరుడు తన దేహం కుడిభాగం నుండి బ్రహ్మగారిని సృష్టించి తన మాయతో ఆ నాభి పద్మం నుండి ఆవిర్భవించేలా చేశాడు.